వాలాడు, కుర్చీలో వాడు అట్ట పక్కకు వాలాడు. వాళ్ళంగా గబగబ వచ్చి అరే నాన్న పడిపోయాడు అని ముగ్గురు కొడుకుని పట్టుకొని తీసుకొని గబగబ హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్లో తీసుకెళ్ళంగానే ఏమంటే అక్కడ డాక్టర్ వచ్చి చూసి ఆ చేయి పెట్టుకున్నట్టని, నేను చనిపోయి చాలాసేపు అయిందయ్యా అన్నాడు. ఏమంటే ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాలి అంటే చిన్నోడు కూడా చిన్నోడి దగ్గరే ఉంటున్నాడుగా, మరి చిన్నోడి దగ్గరే కదా, చిన్నోడి దగ్గర తీసుకెళ్దామంటే ఆడన్నాడు, ఇంకా ఇల్లు ఇంకా ఓపెన్ కూడా కాల, ఇంకా ఓపెన్ చేయాలి ఇల్లు, నేను పెళ్లి పెట్టుకున్నా, నా పెళ్ళి ఇప్పుడు ఈయన తీసుకు ఆడ పెట్టుకుంటే ఆశ అది నాకు, పెద్దోడు ఉన్నాడు కదా, పెద్దోడి కాడ తీసుకెళ్దాం అన్నాడు. అంతలో వాళ్ళ ఆవిడ పిలిచింది, ఏమండి ఇటు రాండి అంది. అని ఏమండి అసలే మన అమ్మాయి ఒట్టి మనిషి కూడా కాదు, మన ఇంటికి ఎక్కడ తెచ్చుకుంటాం, ఆ రెండో ఆయన అంటే బాగా ఇష్టం కదా ఆయనకి, రెండో ఆయన కాడ తీసుకెళ్ళను అన్నాడు. ఈయన వెళ్ళి అదిగో మా అమ్మాయి ఒట్టి మనిషి కాదులే, ఆ రెండో అంటే బాగా ప్రేమగా ఆ రెండో వాడి కాడ తీసుకెళ్ళను అన్నాడు. ఏమంటే వాళ్ళ ఆవిడ కేకేసింది, ఏమండి చిన్నోడు కాదంటే పెద్దోడు వద్దంటే మన కాడ తీసుకొస్తారా, అదే ముందు మనల్ని అడిగితే మన దగ్గర తీసుకెళ్ళాం, మనకు కూడా అవసరం లేదు, వాళ్ళ కాడ ఎవరో సార్ తీసుకెళ్ళను అన్నాడు. అయ్యా వాడు వెళ్ళి అన్నాడు, ఇదిగో పెద్దోడు కాదంటే చిన్నోడు వద్దంటే మా ఇంటికి తీసుకొస్తారా, వద్దు ఏదో ఎవరో సార్ పెట్టండి అన్నాడు. ఆఖరికి ముగ్గురు మాట్లాడుకుని ఏం చేశారు తెలుసా, శ్మశానంలో టెంట్ వేసి టెంట్ కింద పెట్టారు. ఎవరు? ఆ ముగ్గురు మూడు బిల్డింగ్లు కట్టించాడు. ఆ కొడుకు అసలు మా కొడుకు ఎంత బంగారం. స్తోత్రం చెప్పండి. కొంతమంది దేవుడి కంటే ఎక్కువగా బిడ్డల్ని ప్రేమిస్తారు, దేవుడి కంటే ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమిస్తారు, ఎక్కువగా అన్ని చేస్తారు. దేవుని నమ్మిన మోసపోతావు గ్యారంటీగా. స్తోత్రం చెప్పండి. ఆఖరికి ఆ టెంట్ వేసి పెడితే వచ్చి వాళ్ళు అందరూ అంటారు, వీడికి ఎంత కర్మ పట్టిందిరా, ఎట్ట బతికాడు, ఎట్ట అయిపోయాడు, ఆఖరికి ఎట్ట బతికాడో ఎట్ట బతికాడో. ఈ రోజు ఏంటంటే టెంట్ వేసి శ్మశానంలో టెంట్ వేసి పెట్టారు కదా వీడిని. బిల్డింగ్లు ఉన్నాయా? వచ్చినాయా? వచ్చినాయా? రాలేదే. కానీ ఒక మాట చెప్పమంటారా, మీరు గనక మీ పాప శాప బంధకాలకు తొలగించడానికి మారు మనసు పొంది బాప్తిసం పొందితే ఆ రక్షణ మీతో పాటు పరలోక రాజ్యం వచ్చిందే. హల్లెలూయా. ఆ రక్షణ పొందిన మనము రేపొద్దున పరలోక రాజ్యంలో పడుతుంది. ఈ లోకంలో ఏది మనది శాశ్వతమైనది కాదు. ఈరోజు నువ్వు చూస్తున్న కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ నువ్వు దేవుని చిత్తాన్ని వెతకగలిగితే, దేవుని చిత్తాన్ని నువ్వు కనుగొనగలిగితే, నేను చెప్తున్నాను, నీ శ్రమలన్నీ కూడా తొలగించబడతాయి. నువ్వు దేవుని వైపు నడిచి దేవుని చిత్తాన్ని వెతికి, దేవుని ఆలోచన వెతికి, దేవుని కోసం ప్రయాసపడ్డ మొదలు పెడితే, అందుకే ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే, దేవుడు యేసు ప్రభు పుట్టాడు ఈ లోకంలో. ఎందుకో తెలుసా? నీ పాప శాప బంధకాలు తొలగించబడటానికి, నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడానికి తన ప్రాణాన్ని క్రయధనముగా చెల్లించిన ఆ దేవుడు నిన్ను ఒక పని మీద లోకంలో తీసుకొచ్చాడు. దేవుని చిత్తం ఏంటో వెతకగలిగితే ఈరోజు నువ్వు, నేను చెప్తున్నాను, నీకున్న సమస్యలు మొత్తం తొలగించబడతాయి. ప్రతి సమస్య తీసివేయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీ అందరి కోసం తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించాడు ఆయన.
ఎంతగా దేవుడు మనల్ని ప్రేమించాడో, ఎంతగా దేవుడు మనల్ని ప్రేమించాడో తెలుసా? ఒకరోజు చివరికి ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఒకరోజు ఒక తండ్రి ఒక బిడ్డని చాలా ప్రేమించాడు, తన కూతుర్ని చాలా ప్రేమించాడు, చాలా ప్రేమించాడు, అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. కానీ ఒక రోజున ఆ కూతురు వేరే వాడిని తీసుకుని వెళ్ళిపోయింది. తర్వాత ఆ తండ్రి ఎంతో బాధపడ్డాడు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ కూతుర్ని వాడు మోసం చేసి, ఆ కూతుర్ని భయంకరమైన పరిస్థితుల్లో వదిలేసి వాడు వెళ్ళిపోయాడు. ఆ బంగారం తీసుకుని వెళ్ళిపోయాడు. అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాల, చచ్చిపోదాం అనుకుంది, చనిపోదాం అనుకుంది. అయితే తండ్రి ఒక లెటర్ రాసింది. ఒక చిన్న చివరి అవకాశం నా తండ్రిని అడుగుదాం అని ఒక లెటర్ రాసింది. ఏం రాసింది తెలుసా? నాన్న, నిన్ను వదిలిపెట్టి నేను మోసపోయాను, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, అయితే చివరి అవకాశం నువ్వు నాకు ఇస్తావు అనుకుంటున్నాను. ఏంటంటే, మన ఇంటి ముందు నుంచి ట్రైన్ వెళ్ళిద్ది, ఆ ట్రైన్లో నేను ఉంటాను. మన ఇంటి ముందు ట్రైన్ వచ్చినప్పుడు నేను మన ఇంటి వైపు చూస్తాను. అక్కడ ఒక్క స్టార్ కట్టుంటే, ఒక స్టార్ నువ్వు కట్టుంటే నన్ను క్షమిస్తున్నావని అర్థం. ఒకవేళ అక్కడ స్టార్ కట్టలేదనుకో, నన్ను ఇంకా ద్వేషిస్తున్నావు, నన్ను ప్రేమించలేదని అర్థం, నేను వెళ్ళి చనిపోతాను. నీ స్టార్ కానీ ఉంటే, కట్టి ఉంటే నేను బతుకుతాను, లేదంటే చచ్చిపోతాను అని ఆమె లెటర్ రాసింది. ఫలానా రోజు ఫలానా ట్రైన్లో నేను వస్తానని చెప్పింది. ఇక ఆమె తన జీవితంలో అన్ని గుర్తు చేసుకుంటూ ఆ ట్రైన్ ఎక్కింది. ట్రైన్ ముందుకు వెళ్తూ ఉంది. ఆలోచిస్తుంది, మా నాన్న నన్ను క్షమిస్తాడో లేదో, మా నాన్న నన్ను ఆదరిస్తాడో లేదో, ఒకవేళ ఆదరించకపోతే నేను ఎడ చచ్చిపోవాలి, రైలు కింద పడి చచ్చిపోవాలా, ఊరేసుకుని చచ్చిపోవాలా, ఎడ చచ్చిపోవాలని ఆలోచిస్తూ ఉంది. ఆ ఊరు దగ్గర దగ్గరికి వస్తూ ఉంది, దగ్గర దగ్గరికి వస్తూ ఉంది, దగ్గర దగ్గరికి వస్తూ ఉంది. కళ్ళు మూసుకుంది గట్టిగా, ఎందుకంటే వామ్మో మా నాన్న స్టార్ కట్టాడో లేదో అని అనుకుంటా గట్టి కళ్ళు మూసుకుని చచ్చిపోదాం అని నిర్ణయం చేసుకుని కళ్ళు మూసుకొని ఆ దగ్గరికి రాంగలే, కరెక్ట్గా ఇంటి ముందుకు రాంగలే ఆ కళ్ళు అలా తెరిచి చూస్తే ఆశ్చర్యం చెప్పంటారా, ఒక్క స్టార్ కాదు 100 స్టార్లు కట్టున్నాయి అక్కడ. హల్లెలూయా. ఆ బిడ్డని క్షమించాడు తండ్రి. అలాగే నీ పాప శాప బంధకాలు కూడా దేవుడు క్షమించడానికే నక్షత్రముగా ఉదయించాడు ఈ లోకంలో, నక్షత్రంగా ఉదయించాడు. కాబట్టి నీ పాప శాప బంధకాలు తొలగించగలిగేవాడు యేసు ప్రభు ఒక్కడే. ఈరోజు నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్తావా? ఈరోజు రక్షణ పొందకపోతే రక్షణ పొందుతావా? రక్షణ పొందావా? దేవుని చిత్తాన్ని వెతుకు. నిన్ను ఈ రోజు వరకు సజీవ లెక్కలో నిలబెట్టాడంటే దేవుని చిత్తం నీ మీద ఉంది. నీ ముందు ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది వెళ్ళిపోయారు, ఎంతోమంది భయంకర పరిస్థితిలో ఉన్నారు, అయినా నిన్ను బతికించాడు దేవుడు. ఎందుకు తెలుసా? నీ పట్ల ఆయన ప్రణాళిక ఉంది, నువ్వు చేయాల్సిన పని ఉంది. కాబట్టి రక్షణ పొందిన వాళ్ళు ఈ రోజున రక్షణ పొందడానికి తీర్మానం చేసుకోండి. పొందిన వాళ్ళు ఆయన చిత్తాన్ని వెతకండి. తప్పకుండా నిజంగా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే నీ పట్ల దేవుని ఆలోచన ఉంది. నిన్ను ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎప్పుడు ప్రేమించేవాడు ఒకరు ఉన్నాడు, ఆయన నజరేయుడైన యేసు.
ఎవ్వరు పట్టించుకోపోయిన నిన్ను పట్టించు. ఎందుకంటే ఆయన అన్నాడు, నా అరచేతులు నిన్ను చెక్కి నిన్ను ముదిమోచి వరకు ఎత్తుకొని ముద్దాడు వాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి ఈరోజు నా యేసు ప్రభుని తెలుసుకో. ఎప్పుడైనా నీ జీవితాన్ని అప్పచెప్తావా? ఎప్పుడైనా నీ జీవితాన్ని అప్పచెప్పి మారు మనసు పొంది రక్షణ పొందుతావా? రక్షణ పొందావా? ఇప్పుడు దాకా నీకు తెలియదు, కానీ నీ మీద దేవుని చిత్తం ఉంది, అది తెలుసుకొని ఇప్పుడైనా నువ్వు దేవుడికి అప్పచెప్పుకో. నిన్ను దేవుడు బలమైన పాత్రగా వాడుకుంటాడా? ఆయన శక్తితో నింపుతాడు, ఆయన బలముతో నింపుతాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో నూతన కార్యము జరిగించి నూతన శక్తితో నింపి ఈ రోజు నుంచి నీ జీవితంలో ఓ నూతన క్రిస్మస్ మొదలవునుగాక. రెండు మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు, వందనాలయ్యా, వందనాలయ్యా అంటూ ఇప్పుడే.